తెలంగాణ రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ గౌరవ చెన్నారెడ్డిని హైదరాబాద్లో కలిసిన హన్మకొండ జిల్లా కమలాపురం మండలంలోని మాజీ సర్పంచ్లు రాష్ట్రంలో ఉన్న తాజా మాజీ సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు ఇప్పించాలని కోరగా సానుకూలంగా స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే మార్గం చూస్తానని హామీ ఇచ్చారు.
సర్పంచులు అభివృద్ధి చేసిన పెండింగ్ బిల్లులను, సర్పంచులు అభివృద్ధి పనులు చేసిన పెండింగ్
తీస్తామన్నా.
State corporation.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 9441623078.